చేసుకుంటారు. మీరు కూడా.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో రాష్ట్ర కాపునాడు ఉపాధ్యక్షులు Jagatha Srinivas ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జీవీఆర్ నగర్ ఆర్చ్ వద్ద ఉన్న వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి కాపు నాయకులు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా కాపునాడు నియోజకవర్గ అధ్యక్షుడిగా కొమరల నాగార్జున నియమిస్తున్నట్లు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు Jagatha Srinivas ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తోట నాగేష్, దగ్గుపల్లి సాయి బాబా, జగతా శ్రీను, మజ్జూరు నారాయణరావు, యాళ్ల సన్నబాబు, నారపురెడ్డి పద్మ, ధనశెట్టి మహేష్, ధనశెట్టి తిరుమలేశ్వరరావు, రమాకుమారి, నల్లల రాజు, Jagatha Srinivas, గొల్లపల్లి నాగు, గొంతిన అనిల్, మద్దూరి సూర్యప్రకాష్, వీస మహేష్, జి కనకరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు తోట నగేష్, దగ్గుపల్లి సాయిబాబు మరియు Jagatha Srinivasulu మీడియాతో మాట్లాడారు.
గారికి, దర్శెట్టి బాబీ గారికి, బుడ్డి గారికి, అలాగే జేతా ఫ్యామిలీస్ అందరికీ గుడివాడ కాపునాడు సంబంధించి నియోజకవర్గ స్థాయి కన్వీనర్ గా మన నాగార్జున సెలెక్ట్ చేసినందుకు, ఈ జయంతి సందర్భంగా నియమించినందుకు మరొకసారి నాగార్జున గారికి కాపు సంఘం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. వంగవీటి మోహన్ రంగా గారితో కలిసి ప్రయాణించే అవకాశం నేను రాజకీయంలోకి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ప్రత్తిపాడులో ఆయన వస్తే ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్షగా ఆయన రా పరామర్శించడానికి వస్తే ఆయన జీపుని ఇంజిన్ స్టార్ట్ చేయకుండా ఒక కిలోమీటర్ దూరం ప్రజలే మోసుకుని వెళ్ళిపోయారు. అదే విధంగా ఆయన అరెస్ట్ చేస్తే పాయకరావుపేట నుంచి ఆ రోజుల్లో మా చిన్నప్పుడు ఇక్కడి నుంచి మరి రెండు బస్సులు వేసుకుని వెళ్ళి సుమారు ఎటువంటి కమ్యూనికేషన్స్, ఈ సెల్ ఫోన్లు కానీ వాహన సౌకర్యాలు లేని పక్షంలో ఆ రోజు ఇరవై లక్షల మందితోటి కృష్ణానది తీరంలో అతిపెద్ద సమావేశం పెట్టడంలో కొన్ని వర్గాల వాళ్ళకి ఈర్ష్య వచ్చి ఆయన అంతమొందించడం జరిగింది. అయినా సరే ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు కాబట్టి ఈ రోజుకే ఆయన జయంతులు కానీ వర్ధంతులు కానీ మరి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఆ కుమారుడు కూడా నిజాయితీగా ఉంటూ తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నాడు తప్ప ఎక్కడా కూడా నేను రంగా గారు అబ్బాయినని చెప్పి విరవీకి అయితే వెళ్ళటం లేదు. చాలా సౌమ్యుడు అని పేరు వచ్చింది అతనికి. మరి అతి త్వరలో అతను కూడా
కాపు నాయకుడు అంటే ఒక కాపులకే అండదండగా ఉండే నాయకుడు కాదు రంగా అంటే. ప్రతి పేదవాడికి కూడా నేను అండగా ఉంటానని చెప్పి ఆ రోజు మన రంగా గారు ఈ ఉద్యమాలు చేయడం, కాపుల గురించి, కాపుల్ని బీసీ బీసీలు చేర్చాలని, కాపులకి గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఆనాడు పోరాటాలు చేసిన నాయకుడు ఎవరన్నాడంటే మన వంగవీటి మోహన్ రంగా అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన కాపులందరినీ తాటి మీద తీసుకొచ్చి ఎంతో కాపులకి ఒక గుర్తింపు, రాజకీయ పార్టీ రాజకీయంలో గుర్తింపు తీసుకురావాలని చెప్పి పోరాడిన వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం మనందరూ కూడా బాధాకరమైన విషయం. ఆయన లేకపోయినా ఆయన కుమారుడు కూడా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. అతను కూడా నీతిగా రంగా ఎలాగైతే నాకు తోట నాగేష్ గారు చెప్పినట్టు రంగా ఎలాగైతే నీతిగా ఒక కుటుంబం ఒక కులానికి ఎలాగైతే అండదండగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన కూడా మన కులానికి అండదండగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. ఎందుకంటే పార్టీలు ఏమున్నా మనందరినీ కూడా తాటి మీద తీసుకొచ్చినటువంటి రంగా జయంతికి మరోసారి ప్రత్యేకమైన ఇక్కడ కమిటీ వారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇలా ఈ కార్యక్రమం చేస్తున్నాం, వీళ్ళకి మనం కూడా సపోర్ట్ గా ఉంటూ వీళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈ రోజు మన వెంక మన నాగార్జున కాపు మన ఇప్పుడు నాయకులు అందరూ కూడా ఆయనకి బాధ్యత కూడా నియోజకవర్గానికి మనకి మండలం నియోజకవర్గం నియోజకవర్గ స్థాయిలో ఆయనకి బాధ్యతలు అప్పచెప్పాడు. ఆయన కూడా ఈ బాధ్యతని ప్రతి కార్యక్రమానికి కూడా కాపు నాయకులను పెద్దలందరూ కూడా పిలుచుకుంటూ ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరినీ కూడా మా తాటి మీద తీసుకొచ్చేయడానికి అతను కూడా మనందరూ కూడా వెన్నుదండుగా ఉండాలని పెద్దలందరూ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కాపునాడు సంఘ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
కలుపుకుని వెళ్ళాలి ఎలాగైతే ఉందో అదే విధంగా మా పాయకరావుపేటలో పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి ఆయన జయంతి కార్యక్రమానికి పాల్గొనేందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు పాయకరావుపేట నియోజకవర్గంలో చేయడం ఈ నాయకుల సమక్షంలో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము పాయకరావుపేట కాపునాడు తరఫున, అదేవిధంగా మన ఈ రోజు నాగార్జున్ని నియోజకవర్గం బాధ్యతలు ఈ అందరూ పెద్దలందరి ముందు బాధ్యతలు అప్పచెప్పడం చాలా విశేషంగా ఉంది.